ఈ వీడియో కోసం నేను ఒక చిన్న సాంగ్ అయితే పాడాలని అనుకుంటున్నాను, ఓకేనా? తననానే నాననే తాననే నానా. ఆగండి ఆగండి, భయపడొద్దు. ఇప్పుడు కాదండి, వీడియో మొత్తం చూస్తారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఓకేనా? నీకంటే స్పెషల్ కదమ్మా.
ఇప్పుడు రేపు నీ చపాతీ చూడు.
చూడు, నేను చూడు.
చూడు నీ చపాతీ. అమ్మ ఇటు రావే, ఒక్క నిమిషం వచ్చేసి వెళ్ళవే. త్వరగా రా, త్వరగా రా. అది చూసారనుకో మీకు లైకులు కూడా కొట్టరు ఇంకా.
అయ్యయ్యో పగిలిపోయింది.
అమ్మో.
నీవు చేసింది పెట్టు సనా. మాత్రం కొంచెం జాగ్రత్తగా అయితే చేసుకోవాలి. హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటబ్బా స్టార్టింగ్లో చూశారు కదా కజ్జికాయలు వీడియో అయితే అదేనండి. నేను పండగ అయితే మా ఇంట్లో ఏ విధంగా జరిగిందో అది మీకు ఈ వీడియోలో షేర్ చేయాలనుకున్నాను. ఇదిగోండి స్టార్టింగ్ తెలుగింటి పండుగ కదా, 3 రోజులైతే ఈ విధంగా అయితే చేసుకున్నాము. ఇదిగోండి ఫస్ట్ రోజు భోగి పండుగ అయితే అసలు మామూలుగా భోగి పండుగ అయితే చిన్నప్పుడైతే అందరం అయితే ఎప్పుడు ఎవరు ఎంత హైట్ వేస్తారా అలా పోటీలు పడి మరీ వేసుకునే వాళ్ళం కదా. అది కాకుండా భోగి రోజు తిట్లు తింటే మంచిదని అయితే పక్క వాళ్ళ భోగి కూడా కొంచెం మా వాకిట్లో అయితే అలా మెయిన్ కాదండి, చాలామంది అయితే అలానే చేసేవాళ్ళు కదా. ఏమైనా చిన్నప్పుడు రోజులైతే అస్సలు రానే రావండి. ఇదిగోండి మేమైతే ఏదో సింపుల్గా ఏ విధంగా అయితే వేసేసాము. అది కొంచెం హైట్ రావాలని మా వారైతే ఉన్న టిన్నర్ అంతా పోసేసి ఈ విధంగా అయితే వేసేసాము ఎలాగోలాగా. ఇదిగోండి మా లక్కీ చూడండి, తను కూడా వచ్చేసి చలి అయితే కాసుకుంటుంది. ఏమైనా కూడా ఇప్పుడు పండగలంటే అసలు ఏదో చేసామంటే చేసాం అంతే, సింపుల్గా అయితే అలానే ఉంటుంది కదా. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి వాకిలి కడిగి ముగ్గు అయితే నేను ఈ విధంగా వేసుకున్నాను. మామూలుగా భోగి పండుగ అయితే 2-3 గంటల నుంచి అయితే వేసుకుంటాం కదా. ఇదిగోండి భోగి మంటకైతే వేసేసాక ముగ్గు అయితే ఈ విధంగా వేసాను. ఇది వచ్చేసి ఆల్రెడీ మీరు చూసే ఉంటారు కదా, ఇది న్యూ ఇయర్ ముగ్గు అండి. కొంచెం వీడియో లెంత్ తక్కువైందని అయితే మీకు అది కూడా ఈ విధంగా అయితే షేర్ చేశాను. మామూలుగా వచ్చేసి ఇంకా భోగి పండుగ అంటే మెయిన్ ఉదయాన్నే మనమైతే మనమనే కాదులేండి, భోగి అయితే వేసిన ప్రతి ఒక్కరైతే ఇళ్ళల్లో ఈ విధంగా దోశ మెయిన్ చికెన్ కర్రీ అయితే చేసుకుంటారు కదా. ఇప్పుడు వచ్చేసి భోగి అంటే ఏ వారం వచ్చినా అయితే నాకైతే తెలియదండి భోగి రోజు ఏ.
మామూలుగా అయితే పెద్దలు ఏ వారం వచ్చినా అయితే భోగికి పాటనైతే లేదని అయితే అంటారు కదా. ఏమోనండి, మొత్తానికి ఆ రోజైతే భోగి పండుగ ఆ విధంగా చేసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇవన్నీ ఆల్రెడీ క్లిప్పింగ్స్ మీరు షార్ట్స్లో చూసే ఉంటారు కదా. అది వచ్చేసి అయితే కాపీరైట్ అయితే నాకైతే తెలియదండి. ఇప్పుడు వచ్చేసి అవన్నీ మీ పండగలో కలిపి ఈ విధంగా ఫుల్ వీడియో అయితే షేర్ చేశాను. ఇప్పుడు వచ్చేసి ఆల్రెడీ నేను అరిసెలు ఏ విధంగా చేశానో అది కూడా మీరైతే చూసే ఉంటారు కదా, చూసి మాత్రం నవ్వుకోవద్దు. మొత్తానికైతే ఇది కాదులేండి పాకం అయితే, అయ్యో ఏమైనా కూడా కొన్ని అయితే అటు ఇటు కొంచెం పర్ఫెక్ట్ రాకపోయినా ఎంతో కొంత అయితే బాగానే వచ్చాయండి. తర్వాత పక్క రోజుకైతే అరిసెలు సాఫ్ట్గా అయితే అయిపోయాయి. తర్వాత ఇంకా మురుకులు కూడా అంతే. ఇవైతే మామూలుగా చిన్నప్పుడు మా అమ్మ మురుకులు చేసేటప్పుడైతే ఇలా ఏబిసిడీలు వాళ్ళు ఇవైతే భలే రాసుకునేదండి. ఏమైనా కూడా చిన్నప్పుడు మెమరీస్ అయితే అస్సలు చెప్పలేమండి. అసలు మీకు ఈ విధంగా వీడియో అంతా ఎందుకు షేర్ చేశానంటే, సంక్రాంతి అంటే కేవలం ఒక కుటుంబమే కాదు కదా. అంటే ఒక కుటుంబం కాక ఇంకెవరు వీధిలో వాళ్ళందరినీ పిలిచి చేసుకుంటారా అనుకుంటున్నారు కదా. అదేం లేదండి. ఇప్పుడు మామూలుగా అయితే ఇప్పుడు రోజుల్లో ఉమ్మడి కుటుంబాలు అంటే చూద్దామన్నా అయితే అస్సలు లేనే లేవు కదా. అంటే ఉమ్మడి కుటుంబమైనా చిన్న కుటుంబమైనా ఏదైనా కూడా మనస్పర్ధలు రాకుండా అందరూ ఒకరికొకరు సంతోషంగా ఉంటే అసలు ఆ ఆనందమే వేరు కదా. ఏదేమైనా కూడా ఎటువంటి పండుగలు వచ్చినప్పుడైనా కనీసం అందరు కలిసిమెలిసి చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇదిగోండి ఈ వీడియోలో ఇది షార్ట్ వీడియో కావాలని నేనే అలా అయితే చేశాను కదా. చూడండి, ఇలా షార్ట్ కాకుండా ఈ విధంగా చేసుకున్నామంటే అది ఫుల్ వీడియో అవుతుంది. అంటే దీనికి ఉమ్మడి కుటుంబానికి ఏంటబ్బా పోలిక అనుకుంటున్నారు కదా. ఏమైనా కూడా చిన్న చిన్న తప్పులు వచ్చినప్పుడు అయితే అది అందరం కలిసి సరిదిద్దుకొని మనస్పర్ధలు లేకుండా కనీసం ఇటువంటప్పుడైతే అందరికీ కుటుంబంలో మామూలుగా సంక్రాంతి అంటే పెద్దవాళ్ళకి పెట్టుకుంటారు కదా, అటువంటి పెద్దవాళ్ళకి కూడా మీరు ఆల్రెడీ చూసే ఉంటారు కదా బలగం సినిమా. అంటే నేను సినిమా గురించి చెప్పేంత అనుభవం నాకైతే లేదండి. చూశారు కదా మామూలుగా కనీసం అటువంటి మనస్పర్ధలు అయితే లేకుండా ఎన్ని కష్టాలు వచ్చినా చిన్న చిన్న తప్పులు వచ్చినా ఒకరికొకరు సరి చేసుకుంటూ అందరు కలిసిమెలిసి ఉండడమే కదా నిజమైన పండుగ అంటే. ఏమైనా కూడా పండుగల్లో ఎటువంటి చిన్న చిన్న ఆనందాలు మాత్రం అస్సలు మిస్ అవద్దండి. అందరు కలిసిమెలిసి చేసుకుంటే చాలా బాగుంటుంది కదా.
ఓకేనండి, చూసారు కదా ఇప్పటిదాకా అయితే. ఇప్పుడు వచ్చేసి ఇది న్యూ ఇయర్కి అయితే జనవరి ఫస్ట్ రోజు అమ్మవారి గుడికి అయితే వెళ్ళాను కదా. ఆ రోజు అయితే ఈ విధంగా అమ్మవారి అలంకరణ అయితే మీకు షేర్ చేయాలనుకున్నాను. అయితే ఈ మధ్య పండుగల్లో పడి నాకు అసలు వీడియో కూడా పెట్టనైతే కుదరలేదండి. అప్పుడు వచ్చేసి ముక్కోటికి ముందు రోజు కదా అండి న్యూ ఇయర్ అయితే వచ్చింది. సారీ అండి, ముక్కోటి తర్వాత కదా న్యూ ఇయర్ అయితే వచ్చింది. అప్పుడు వచ్చేసి అన్ని విష్ణుమూర్తి అలంకారాలండి చాలా చక్కగా అయితే చేశారు. ఓకేనండి, చూసారు కదా, వీడియో పేరు చెప్పి బోర్ కొట్టించి ఏదేదో మాట్లాడని మాత్రం అనుకోకండి. ఈ వీడియో కోసం నేను ఒక చిన్న సాంగ్ అయితే పాడాలనుకున్నాను, ఓకేనా? అది మీకు నచ్చితే, నచ్చితే కాదు, నచ్చకపోతే కాదండి. అది వచ్చేసి మీకు ఖచ్చితంగా షేర్ చేయాలని అయితే అనుకున్నాను, ఓకేనా? చూసి అయితే భయపడద్దు. అయితే నేను ఈ వీడియో కోసం ఒక చిన్న సాంగ్ అయితే పాడాలనుకున్నాను. అది వచ్చేసి సాంగ్ అయితే విని మీరైతే భయపడొద్దు, ఓకేనా? ఆగండి. తననాని నానని తానని నానా, మనసు ఉన్నది మమతల కోసం, మనిషి బ్రతుకే తీరని దాహం, మూడు నాళ్ళేరా ఎవరి బ్రతుకైనా, మరి ఆనాడు ఈనాడు వేరెవరు సొంతం, ఈ జన్మ కడతేరు తననానే నాన్న. ఈ సాంగ్ అయితే చాలామంది చూసే ఉంటారు కదా, చూసారు కదా. ఈ సాంగ్ అయితే చాలామంది వినే ఉంటారు కదా. అయితే వినని వాళ్ళైతే యూట్యూబ్లో సెర్చ్ చేసి మరి సాంగ్ అయితే, సాంగ్కి నేనైతే పబ్లిసిటీ ఇవ్వడం లేదండి. అది వింటే దాంట్లో ఉన్న మీనింగ్ అయితే మన లైఫ్ చాలానే మంచినైతే నేర్పిస్తుంది. ఓకేనండి, ఏదో తిక్కలు తిక్కల వీడియో అయితే షేర్ చేశానని మాత్రం అనుకోకుండా నా మాటల్లో ఏదైనా మీకు నచ్చింది అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఉంటానండి. బాయ్. ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా షేర్ చేయండి, ఓకేనా? బాయ్.